యూరియా ప్రాబ్లం యూరియా ప్రాబ్లం నుంచి ఇవన్నీ సంఘటనలు జరుగుతున్నాయి. మీరు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న వాళ్ళు వచ్చిన యూరియాని కూడా సక్రమంగా పంపిణీ చేసే బాధ్యత మీ మీద ఉంది. ఆ ఎవరు కూడా సక్రమంగా ఇవ్వకుండా గుంపులు గుంపులుగా జమ చేసి అందరినీ ఇబ్బందులు పెట్టుకుంటూ ఆంజనేయులు అనే వ్యక్తి, కాకర్లపాడు అనే వ్యక్తి స్పృహ తప్పే పరిస్థితికి మీరే తెచ్చిండ్రు. అయితే ఒక వ్యక్తి ఏదైనా స్పృహ తప్పి పడిపోయిండో ఏదో ఆపతుందో అంటే సాయం చేయడం కూడా నేరం అనే విధంగా మాట్లాడుతున్నారు. నిన్న ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు ఇక్కడ మా హన్వాడలో చెప్తున్నాడు, నిజం వచ్చేది తెలిసే లోపల అబద్ధం ప్రపంచాన్ని చుట్టి వస్తుందంట. నిజమే ఇది, ఎందుకంటే నీవు అబద్ధాలు చెప్తున్నావు కనుక అందరికీ ఇది అబద్ధం తిరిగి వస్తుంది. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు జాగ్రత్త. హన్వాడ మండలం ఇది ఉద్యమాల గడ్డ, తరిమి కొట్టే గడ్డ. ఇక ఇంకొక ఆయన సురేందర్, సురేందర్ నువ్వు అవుట్ ఆఫ్ మండల్, నీకు ఈడ సంబంధం లేదు. ఆడ చెల్లని రూపాయి ఈడెట్లా చెల్తుంది? మీ చేగుంటలో చెల్తలేదు నీ రూపాయి, ఈడెట్లా చెల్తుంది? నువ్వు చెల్లని రూపాయి. మళ్ళొకసారి చెప్తున్నాం, మా కేసీఆర్ చెప్పిన మాటలు, పొలిమేర రోడ్డు తప్పు చేస్తే పొలిమేర వాత పెట్టమన్నాడు, పొలిమేర అవతల రోడ్డు చేస్తే పొలిమేర అవతల తరిమి కొట్టి పాతి పెట్టమన్నాడు. నీ పరిస్థితి అదే వస్తుంది, జాగ్రత్త బిడ్డ. మళ్ళొకసారి నోరు జాగ్రత్త అయినా శ్రీనివాస్ గౌడ్ అంటే నీకు ఎట్లా కనిపిస్తున్నాడు? ఆయన ప్రజానాయకుడు, ప్రజలకెళ్ళి వచ్చిండు, ఉద్యమం చేసిండు. నీవేడున్న ఉద్యమం పీరియడ్లో పోలీసులు ఒక కానిస్టేబుల్కి నీకు ఇంత ఆస్తి ఉందంటే మా కానిస్టేబుల్ అంత పరిస్థితి ఏం కావాలి? ఒకసారి బేరీజ్ వేసుకోండి. మామూలు కానిస్టేబుల్కు నీకు కానిస్టేబుల్కు ఎంత, నీకెంత ప్రాపర్టీ ఉంది, వాళ్ళకి ఎంత ప్రాపర్టీ ఉంది, ఇవన్నీ లెక్కలకు నేను తీస్తామంటే నీ చిట్టా ఇప్పుతాం, శ్రీనివాస్ గౌడ్ది కాదు. నీ నీ చిట్టా ఇప్పి నిన్ను పొలిమేర దగ్గర వెళ్ళగొడతాం. అదొకటి మైండ్లో పెట్టుకో. అదే ఆ చిట్టా మేము ఇప్పుతాం. నువ్వు ఎక్కడిది? ఒక కానిస్టేబుల్కి ఇంత ప్రాపర్టీ ఎక్కడిది నీకు? నీ కానిస్టేబుల్ కంటే ముందు నీ ఆస్తి ఏంది?
సంవత్సరం కింద మొన్నగా
నీ ఉన్నాడలు వచ్చేందుకు అందరికి తాగనికే నేర్పి పిల్లలందరూ చెడగొడుతున్నావు.
యూత్.
ఇది నీకు చదువుకున్నావా లేకపోతే మూర్ఖంగా ప్రవర్తిస్తున్నావా? మళ్ళొకసారి చెప్తున్నాం సురేందర్, జాగ్రత్త బిడ్డ. ఏదో శ్రీనివాస్ గౌడ్ పుణ్యమని మీ అమ్మని గౌరవించినాము. మళ్ళొకసారి నన్ను హన్వాడలు మాట్లాడినామంటే జాగ్రత్త నీకు.